ఈరోజు మరి ఒక దైవం, తెలుగు ప్రజల ఆశాజ్యోతి, ప్రపంచ మేధావి, మరి తెలుగు ప్రజల బాగుకై అభివృద్ధికై విజనరీ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినాన మరి యువతకి 16,000 ఉద్యోగాల నోటిఫికేషన్ ఇవాళ విడుదలైందంటే ఇవాళ యువత ఒక పండగ దినంగా జరుపుకుంటా ఉంది. ఇవాళ నిరుద్యోగులు ఎంత పండగ దినంగా జరుపుకుంటున్నారో మనందరం చూస్తూ ఉన్నాం. ఇవాళ వాడవాడల వీధి వీధుల్లో కూడా ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారి పాలాభిషేకాలు కానీ, పేదలకు బట్టల పంపిణీ కానివ్వండి, అదేవిధంగా హాస్పిటల్స్లో ఫ్రూట్స్ పంపిణీ కానివ్వండి, ఇవాళ రంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. అదేవిధంగా యువత కూడా బ్రహ్మాండంగా ఇవాళ 18,000 ఉద్యోగాలు విడుదల, dsc notification విడుదల సందర్భంగా అందరూ కూడా ఆనంద ఉత్సాహాలతో ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకలను జరుపుకుంటా ఉన్నారు. ఇవాళ ఒక టెక్నాలజీ విషయంలో కానివ్వండి, వాళ్ళ అభివృద్ధి విషయంలో కానివ్వండి, మరి అదేవిధంగా 2 నదులు అనుసంధానం చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఇరిగేషన్ రంగంలో, వ్యవసాయ రంగంలో నూతన వడుగులకి వెళ్ళి ఇవాళ డ్రోన్స్ ద్వారా కూడా అనేక రకాలైనటువంటి వ్యవసాయ ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అంటే టెక్నాలజీని ముందు ఉంచి నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా చేస్తున్నాడో మనందరం చూస్తూ ఉన్నాం. ఇవాళ లాభాల బాటలో ప్రతి ఒక్కళ్ళు లాభాల బాటలో వెళ్ళాలని, ప్రతి ఒక్క పేదవాడు మంచి ఉత్తనుడై బతకాలని చెప్పి P4 విధానాన్ని తీసుకొచ్చి, ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి విధానం P4 విధానాన్ని తీసుకొచ్చి ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి అభివృద్ధి, వాళ్ళ ఆర్థికంగా అభివృద్ధి, కుటుంబాల పరంగా అభివృద్ధి చేయడానికి ఇవాళ P4 ఎంత నిదర్శనంగా నిలుస్తుందో ఇవాళ ప్రపంచం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూసే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని నిర్మించడంలో కానీ ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా మనం ఆలోచిస్తే నారా చంద్రబాబు నాయుడు గారిని ప్రపంచ మేధావిగా చూస్తూ ఇవాళ ఆయన ఆలోచనల్ని దేశ ప్రధానులు కూడా అమలు చేసే స్థితికి వచ్చారు. అంటే ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు, మనం ఎన్నుకున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా పనిచేస్తున్నారో మన అందరికీ తెలిసిన విషయం. గర్వకారణంగా మేము ఆ పార్టీలో పనిచేస్తున్నందుకు గర్వకారణంగా భావిస్తా ఉన్నాం.
అంటే రేపు 2వ తారీఖున కూడా మోడీ గారు మళ్ళీ అమరావతికి వచ్చి పనులు పునఃప్రారంభించడానికి సంబంధం ఎలా అనిపిస్తుంది?
ఇవాళ 1,00,000 కోట్ల పనులకి మే 2వ తారీఖున మోడీ గారు శంకుస్థాపన చేపిస్తా ఉంటే కొన్ని వేల కోట్లు వస్తాయి అమరావతికి. వేల మంది ఇండస్ట్రియలిస్టులు కానివ్వండి, IT ఉద్యోగులు, IT కంపెనీలు అమరావతి వైపు చూసే విధంగా అమరావతి తొలి అడుగు ఆ రోజు 2014లో వేస్తే ఇవాళ 2.0లో అమరావతి ఏ విధంగా పరుగులు పెడుతుందని చెప్పి నిదర్శనమే గత కొన్ని రోజులుగా అక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలు. ఇవాళ 1,00,000 కోట్లకి టెండర్లు పిలిచారు అంటే అమరావతి ఏ విధంగా ముందుకెళ్తుందా అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.